హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. స్వప్న అయితే మిషన్ కుడుతుంది. చేను దగ్గర వరిగడ్డి మోయడం కోసం చీరలు కట్ చేసి అయితే కుడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే చీరలు కట్ చేసి కుట్టేస్తున్నా, ఎందుకంటే ఇంకా గడ్డి మోపులు మోయడానికని చీరలు కట్ చేసి అయితే కుట్టేస్తున్నా.
ఈ బట్టలలో గడ్డి మోసుకెళ్ళి గడ్డి వాము వేయడం కోసమని ఇంకా బట్టలు అయితే కట్ చేసి కుట్టేస్తుంది. అయిపోయిందా కుట్టడం?
అయిపోయింది. చూడు ఎంత
చూద్దాం ఎంత పెద్దగా ఉందో అసలు అది. అంటే డబల్ ఉంది కదా.
అక్కడే నేను ఇంకొకటి కుట్టినా.
ఇది ఇప్పుడే కుట్టేసినావా? బాగానే ఉంది కదా.
ఇది నా సేమ్ దాని
గడ్డి చాలా పడుతుంది. ఓకే, సరిపోతుంది, బాగానే ఉంది.
సరిపోతుందా?
ఇది అది రెండు మస్తు అవుతాయి కదా.
రెండు సరిపోతాయి. ఇంకొకటి కుడుతున్నా.
ఉంటే ఇంకొకటి కుట్టేసేయి మరి.
ఉన్నాయి పాత చీరలు.
కుట్టేసేయి.
ఇంకా కట్ చేసిన, ఇది కట్ చేస్తున్నా.
ఇదా ఈ చీరనా? కుట్టు మరి. కట్ చేసినావా? కుట్టేసేయి మరి. ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, ఇబ్బంది లేకుండా. నేను ఒకటి మోస్తున్నా, నేను ఒకటి, నాయన ఒకటి మోస్తున్నా, ఒకటి మీ దగ్గర ఉంటే మీరు గడ్డి పెట్టేస్తుంటారు అంత లోపల. సరేనా?
ఇది ఒకటి కుట్టేస్తా బాబా.
కుట్టేసేయి. పాత చీరలన్నీ ఇట్లా కూడా యూజ్ అవుతున్నాయి కదా, గడ్డి మోయడానికి, మళ్ళీ చేన్ల దగ్గర పంటలకు పందులు రాకుండా కట్టడానికి యూజ్ అవుతున్నాయి. మళ్ళీ ఇంకేటికి యూజ్ అవుతాయి? అది బెడ్షీట్స్ కుట్టుకుంటారు కదా,
కుట్టడానికి బొంత.
బొంతలు అంటారు కదా, బొంతలు జోరలు అంటారు కదా,
పాత పాత చీరలు అనేసి ట్రబుల్ కొనుక్కుంటాము.
డబ్బులు తీసుకుంటారు.
3 ట్రబుల్ కొనుక్కున్నాము. ఒక ట్రబు వలిగిపోయింది.
ఎన్ని చీరలు వేసి ఇచ్చిండు టబ్బు?
6 చీరలు వేసి ఒక ట్రబు.
6 చీరలు వేస్తే ఒకటి ఇచ్చిండా? బాగానే ఉంది కదా. పాతవి, పాత చీరలు మాత్రమే.
పాతవి.
అది కుట్టేస్తే అయిపోయాయి. ఇంకా చేనుకి వెళ్దాం.
ఇది కుట్టేస్తే
ఇంకా 11:15 అవుతుంది.
11:15 అవుతుందా?
11:15 అవుతుంది. అవును, పిల్లలేమో 12కి వచ్చేస్తారు.
పిల్లలు వస్తారు కదా ఇప్పుడు.
పిల్లలు వచ్చినాక వెళ్దామా మరి?
ఇంకా పిల్లలు వచ్చినాక పోదాము, టైం అయింది కదా.
ఓకే, బెస్ట్ పని పట్టు. ఇంకొక హాఫ్ అన్ అవర్ కదా, అంటే 45 మినిట్స్ ఇంకా. ఓకే కానీ 12కి వస్తారు కదా పిల్లలు.
12కి వస్తారు.
మిషన్ రిపేర్ చేసినాక ఫ్రీగా తిరుగుతుంది కదా ఇది. చక్రం అంతకుముందు సరిగా తిరగకుంటుండే.
ఇది మంచిగా తిరుగుతుంది, కుట్టిగినాక మంచిగా వస్తుంది.
కుట్టు కూడా బాగా వస్తుందా? విజయ్ ఏం చేస్తుర్రా పిల్లలు? ఆడుకుంటారా?
మిషన్ మంచిగా అయినాక మాకు బ్లౌజులు కుట్టుకోవడానికి మంచిగా ఉంది.
బ్లౌజులు కుట్టుకోవడానికి బాగుంది. అప్పుడెప్పుడో బ్లౌజులు కుట్టించుకోవడానికి చాలా ఇబ్బంది అయినా కదా.
అవును, మన మధ్యలో దసరా పండుగ.
వేరే వాళ్ళకి ఇస్తే అప్పుడు ఏదో పండుగ ఉంది, ఏం పండుగ? దసరా పండుగ. దసరా పండుగకు చీరలు తీసుకొచ్చారు అమ్మ నాయన నీకు విజయకు. అప్పుడు బ్లౌజులు కుట్టించుకోవడానికి ఏ టైలర్ని అడిగినా మా దగ్గర చాలా బట్టలు ఉన్నాయి ఇప్పుడు కాదని చెప్పారు.
ఇప్పుడు పండుగ ఉంది. అవును,
అప్పుడేమో మన మిషన్ ఏమో రిపేర్లు ఉంది, ఖరాబ్ ఉంది.
రిపేర్లు ఉంది, అయినా కానీ కుట్టుకూలి మళ్ళీ చాలా పెరిగింది.
కుట్టుకూళ్ళు ఏమో 200 రూపాయలు, మళ్ళీ టైంకి ఇవ్వని అంటారు వాళ్ళు.
ఇవ్వమంటారు, పండుగ వెళ్ళాక ఇస్తా అన్నారు.
మన ఇంట్లో మిషన్ ఉంటే బాగుంటుంది. అంటే ఇది చిన్న మిషన్ కానీ కొంచెం పెద్దది తెచ్చుకోవాలి ఒకటి. పెద్దది తెచ్చుకుంటే మన ఇంట్లో కుట్టు వేసుకోవడానికి. మా జీన్సులు నాకు ఏమన్నా చినిగిపోతే దీనిపైన వస్తలేదు కదా, చిన్న మిషన్ కదా ఇది.
జీన్సులు రావు, పెద్ద మిషన్కి వస్తుంది.
పెద్ద మిషన్ అయితే వస్తుంది, చిన్న మిషన్ దారం తెగిపోతుంది, సూది ఇరిగిపోతుంది.
సూది విరిగిపోతుంది, రాదు.
ఒకటి పెద్ద మిషన్ కూడా తెచ్చిపెట్టుకోవాలి ఇంట్లో, బాగుంటుంది.
మిషన్ రిపేర్ చేసినాక నేను విజయ బాగా.
ఇంట్లో ప్రతి వస్తువు ఉండాలి తెలుసా కదా, అట్లయితేనే బాగుంటుంది.
అవును, 3-4 బ్లౌజులు కుట్టుకున్నాము. సరే, 3 బ్లౌజులు, 6 బ్లౌజులు కుట్టినా.
ఇది చేసుకొచ్చినాకనా 6 బ్లౌజులు కుట్టుకున్నారా? నీకు 3, విజయకు 3, నువ్వే కుట్టేసినావు 6 బ్లౌజులు.
విజయ్ నేనే కుట్టిన, అమ్మకు ఒకటి కుట్టిన.
వెరీ 7 బ్లౌజులు. ఎంత రిపేర్ చేసుకురావడానికి 700 ఏమో అయింది.
అవును.
మీరు 7 బ్లౌజులు కుట్టుకుర్రు, సరిపోయింది కదా. మరి ఇంకేం కావాలి? వావ్ వావ్ మమ్మీ ఏం చేస్తున్నావురా? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. వావ్ ఉమ్ము విజయ పాలు కక్కేసింది మమ్మీ. ఉరికిరా ఉరికిరా, పాలు కక్కేసింది, మూత కాకెళ్ళి ఇక్కడ దాడుతుంది.
ఇగో ఈడ నష్ట గిన్నె ఉంది చూడు, దారంలాగా ఉంది.
మూతి తుడిచి. మమ్మీ ఎందుకురా పాలు కక్కేస్తున్నావు? ఒక దగ్గర నిలబడమంటే నిలబడతలేవా?
బయటికి పోతుందంట, ఇంట్లో ఉంటే బయటకు.
ఆహా, బయటకు వస్తావు బేటా. ఇందులో ఆడుకో బేటా, ఇందులో ఆడుకో, ఇందులో ఆడుకో బేటా, ఇందులో ఆడుకో.
అలా చీర వచ్చినాం కదా
కాసేపు అయితే ఇందులో గడ్డి గడ్డి మోసం నాన్న.
లడ్డు, ఇగే ఇగే లడ్డమ్మా, ఓ లడ్డమ్మా.
కుట్టే కుట్టే, ఎందుకంటే తొందరగా వెళ్ళిపోదాం మరి, అంటే పిల్లలు రావాలి కదా.
పిల్లలు వచ్చినాక పోదాం బాబా.
సరే సరే ఓకేనా మరి నీ ఇష్టం.
మళ్ళీ ఇప్పుడు మనం చేరుకోయినాక వాళ్ళు వస్తారు కదా, ఇంటికాడ ఏడుస్తారు.
వాళ్ళు వస్తారు, మమ్మీ డాడీ లేరు మేము తినము అని మళ్ళీ మళ్ళీ మనకు ఫోన్ చేస్తుంటారు.
నీకు
డాడీ మమ్మల్ని వదిలిపెట్టి ఎందుకు అయినావు మమ్మీ, ఎందుకు అయినావే అంటారు కదా.
అన్నం వేసుకొని తినరు వాళ్ళు, మనం లేనిది.
మేము స్కూల్కే పోం మమ్మీ అంటారు ఇక. అయినా పిల్లలకు మనం ఉంటేనే తినడానికి అలవాటు పడింది వాళ్ళకి, మనం లేకపోతే
నీకే అయితే తినకుండానన్నా పోతాడు కానీ అన్నం వేసుకొని అసలు తినడు ఇక.
వాడు వేసుకొని తినాలంటే తినడు, తినకుండా అయినా సరే పోతాడు కానీ వేసుకొని తినాలంటే తినడు వాడు.
పోతాడు. ఇప్పుడు టైం వచ్చేసి 12:45 అవుతుంది. ఇంక ఇప్పుడైతే మేము చేనుకి వెళ్తున్నాము. ఇంకా పిల్లలు విజయ్ అయితే ఆటోలో కూర్చుర్రు, బావ అయితే ఆటో బయటికి తీసిండు చేరుకోవడానికి. గేట్ పెట్టనా?
ఇప్పుడైతే చేను దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇంకా వడ్ల పైన పడెం కప్పినాం కదా, పడెం పైన ఉన్న రాళ్ళు అయితే ఇంకా స్వప్న విజయ్ ఇద్దరు అయితే తీసేస్తున్నారు. ఇక్కడే కానీ సైడ్కి వేసేసి ఉన్నాను. ఒక్కరాయి తీసేసి ఇంకో పడెం తీసేసుకోరా గుంజు. మెల్లగా మెల్లగా మెల్లగా. అంటే ఇది ఉత్తదే కదా, ఇక్కడికి తీసేసుకో, ఇంకా దానిపైన ఎక్స్ట్రా పడామన్నట్టు వదిలేసి. ఓకే ఓకే ఓకే, ఉండను ఉండను, వదిలే, ఏం కాదు. రాయేద్దామా దీనిపైన, లేకుంటే సంచులు పెట్టడానికి కొంచెం దగ్గరకు జరుపు మరి. ఓకే ఓకే సరే, అవును సంచులు పెట్టడానికి కూడా వస్తుంది. వడ్లు చల్లిపోతే ఎట్లా చేస్తారు? చాట తెపో విజయ్, చాటలకు తీసుకొని ఇట్లా మళ్ళీ వేసుకోవాలన్నట్టు. ఎలుక చూడు ఉరుకులాడుతుంది ఇక్కడ. ఎలుక పిల్ల, ఎలుక పిల్ల. వడ్లు దాని ఇష్టం వచ్చినట్లు బుక్కినట్లుంది, దానికి నచ్చినంత వరకు బుక్కేసింది.
మంచిగా ఉందిగా.
చాలా బాగుంది, చిన్నగా బాగుంది ఎలుక. ఎలుకమ్మ ఏం చేస్తున్నావే? వెళ్తావా ఉంటావా? వెళ్తావా ఉంటావమ్మా?
నిద్రపోతుందేమి?
ఏం లేదు.
పడుకుంది అది. అట్లా సైడ్ అవుతుంది.
బుజ్జి మన
వడ్ల కిందికి కిందికి పోయింది.
వడ్లు తీసి దొరుకుతుంది. ఎలుక ఉరుకులాడుతుంది.
వడ్ల పైన అయితే తెరిచినాము. ఇంక ఇప్పుడు వడ్లు నింపాలి సంచులల్లా. కాలు పెడుతుంది. అంటుకుందా?
సంచిలో 5 చాట్లు పోయి
మొక్కు మొక్కు మొక్కు
మొక్కు విజయ.
నువ్వు మొక్కు ఇంకా. ఓకే, ఇంకో చాట సంచి. ఇద్దరం పట్టుకుంటే విజయ్ వస్తుంది. అటు సైడ్ పట్టుకో విజయ్. మెల్లగా వస్తుంది. సంచి పొడి ఇది ఇట్లా. Okay right. మెల్ల చల్లకుండా పోయి విజయ్.
అగరబత్తీలు కిందికి జారినాయి.
కిందికి జారినా గుడ్లలోకి వచ్చినాయి తీసి అక్కడ సైడ్ కూర్చే విజయ్.
పక్కకు గుచ్చి.
అటు సైడ్ కూర్చో, అక్కడ కొన ఆ చివరికి కూర్చేసి ఉండండి. గడ్డి అయితే మోపులు కడుతుర్రు స్వప్న విజయ్ ఇద్దరు. నేనైతే ఇంకా మోపులు మోసుకెళ్ళిపోవాలి. మెల్ల జాగ్రత్త జాగ్రత్త, స్లో కట్టంటారా? మీకు చేతన అయినంత వరకే కట్టండి.
అక్కడ నుంచి ఇక్కడ వచ్చినట్టు.
వరిగడ్డి మూటలలో పెట్టి ఇంకా మూటలు అయితే కడుతుర్రు. నేనైతే మోసుకెళ్తున్నా. ఇక్కడొకటి ఇటొకటి అక్కడ వాళ్ళు ఒకటి కట్టేస్తారు. అక్కడ వాళ్ళు గడ్డి అంత ఎదిరి మూటలలో కట్టేస్తారు. నేను తీసుకుపోయి అక్కడ వామ అయితే వేస్తున్నా. తేజస్వి నువ్వేం చేస్తున్నావు బేటా? వస్తుందా కట్టడానికి?
వస్తుంది.
మళ్ళీ అట్లా ఆపోజిట్ కూడా కడుతురు కదా.
రెండు సైడ్ల కడుతున్నాము.
బట్టలు మూటలు ఏదో కడతారు కదా ఇట్లా కదరా?
బట్టలే కడతారు.
అట్లా కట్టేస్తారు అన్నమాట గడ్డిని.
పిల్లలు వచ్చిర్రా?
దెబ్బలు తేజస్వి నీకు.
వారు నీకు వచ్చిర్రా?
పడాలా వద్దా దెబ్బలు? మమ్మీ పడాలా వద్దా దెబ్బలు? పడాలి. చెప్పినట్టు వింటలేవంట కదా, వింటావా ఇప్పటి నుంచి? ఇప్పటి నుంచి మమ్మీ చెప్పినట్టు వింటదంటరా.
అవునా?
దుమ్ములు ఆడకరా అంటే ఆడకుండా ఉంటుందంట.
నయ్యింది నయ్యింది ఎక్కిలు వాటిని.
అట్లానా? అయిపోయింది, ఎత్తుతారా?
ఎత్తాం.
పెద్ద మూట ఎత్తండి ఏదన్నా.
అవి పెద్దగా ఉన్నాయి.
పెద్దది ఎత్తండి, చిన్నది ఒకటి నువ్వు ఎత్తుకుంటా.
సరే.
చిన్నది ఒకటి నువ్వు ఎత్తుకో. ఇంటికి వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకొచ్చిన, పిల్లలు అయితే అక్కడ ఆడుకుంటారు. భూలక్ష్మమ్మ దగ్గర నిన్న నైవేద్యం పెట్టినాం కదా, అక్కడ చూస్తుర్రు.
ఇప్పుడు వచ్చి చూస్తుర్రు.
నిన్న తీసుకురాలేం కదా పిల్లల్ని, ఈరోజు చూస్తుర్రు.
వారు నిక్కి సున్నం అది.
అయితే చూస్తుర్రు ఈరోజు. నానా ఏం చేస్తుర్రు అక్కడ?
వారు చేతి పెట్టకు, చేతులు కాలుతాయి.
ఇటు రాండి, ఇటు రాండి. చెల్లమ్మ సుందురా పోమ్మ మీ అన్న వాళ్ళ దగ్గరకు. ఎత్తండ్రా.
డాడీ ఏం చేస్తున్నావు?
నాన్న గడ్డి మోస్తున్నా.
మళ్ళీ
అమ్మా ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు?
గడ్డి మోపు ఎత్తుకున్నదా?
ఓకే. ఉన్నా గడ్డి మోపు నాన్న మోస్తున్నాము.
గాలికి ఇది అటు ఇటు పోతుంది.
ఓకే, ఇంకోటి నువ్వు ఎత్తుకో.
అమ్మా మమ్మీది?
చిన్నది ఎత్తు విజయ.
మమ్మీ అగా అక్కడ ఆడుకుంటుంది.
మమ్మీ ఆడుకుంటుంది బేటా.
అమ్మా
ఆడానా
నువ్వేం చేస్తున్నావు మళ్ళా?
గడ్డి మోపు ఎత్తుకున్నదా? తిప్పుదునాయి. బావ అయితే గడ్డి ఎత్తుకోబోతుండు. మేము మూటలు కట్టిస్తున్నాం గడ్డి, ఇంకా బావ తీసుకుపోతుండు.